నటసింహం నందమూరి బాలకృష్ణ నటిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం akhanda two Thaandavam. Boyapati Srinu దర్శకత్వంలో ఈ యొక్క సినిమా ఫుల్ హైప్తో రూపొందుతూ ఉంది. గతంలో వచ్చిన అఖండ చిత్రానికి ఇప్పుడు సీక్వెల్గా ఇది ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాపై ప్రేక్షకుల అభిమానులు భారీ అంచనాలే ఉన్నాయి. ఇక ఇప్పటికే ఈ యొక్క మూవీ నుంచి రిలీజ్ అయిన గ్లిమ్స్ పోస్టర్లకు అద్భుతమైన రెస్పాన్స్ కూడా వచ్చింది. ఇక ఇప్పుడు మరో అప్డేట్తో మేకర్స్ అదరగొట్టేశారు. ఇటీవల ఈ యొక్క మూవీ నుంచి తాండవం అంటూ సాగే ప్రోమోను కూడా రిలీజ్ చేసి భారీ హైప్ని క్రియేట్ చేశారు. ఇక ఇప్పుడు ఈ యొక్క ఫుల్ రీక వీడియో సాంగ్ను కూడా విడుదల చేసింది చిత్రబృందం. అఖండ తాండవం అంటూ సాగే ఈ యొక్క రిడ్క వీడియో గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. ఇక ఈ యొక్క పాటలో బాలకృష్ణ అవతారం ఆడియన్స్ను మంత్రముగ్ధుల్ని చేస్తూ ఉంది. ఒంటి నిండా విభూది, మెడలో రుద్రాక్షలు, చేతిలో బెల్లం ఉన్న లుక్ ఆకట్టుకుంటూ ఉంది. ముఖ్యంగా తమన్ ఇచ్చిన బీజియంకు ప్రేక్షకుల ఉత్సాహం నింపిందని చెప్పాలి. మొత్తంగా ఈ యొక్క మాస్ సాంగ్కు అద్భుతమైన రెస్పాన్స్ కూడా వచ్చిందనే చెప్పాలి. ఇక ఇదిలా ఉంటే ఈ యొక్క మూవీలో బాలయ్య బాబు అఖండ పాత్రలో రెండు విభిన్న లుక్స్లో కనిపించనున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక ఇందులో హీరోయిన్గా సంయుక్త మీనన్ నటిస్తూ ఉండగా ఆది పినిశెట్టి విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రాన్ని ఫోర్టీన్ రీల్స్ ప్లస్ పతాకంపై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక అన్ని పనులు పూర్తి చేసుకుని ఈ యొక్క చిత్రాన్ని డిసెంబర్ ఐదున తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో రిలీజ్ చేయనున్నారు చిత్రబృందం. మొత్తంగా మాత్రం తాజాగా విడుదల చేసిన అఖండ టైటిల్ సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్ చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ విషయాల్లో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ప్రముఖ కొరియోగ్రాఫర్ ప్రభుదేవ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, తమన్ అందించిన బీజియం కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. లిరిక్స్ కూడా చాలా బాగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ యొక్క సాంగ్లో మీరు రుద్రాక్షలు మెడలో వేసుకొని ఒంటి నిండా విభూతం పూసుకొని నడుచుకుంటూ వస్తుంటే సాక్షాత్తు యొక్క పరమశివుణ్ణి చూసినట్లుగా ఉంది. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ప్రభుదేవ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.